హాయ్ అండి, welcome to Shubhamastu. మనము చేసే రకరకాల పచ్చళ్ళు చేసుకుంటున్నాం కదా, అలాగే ఇంకొక రకం పచ్చడి చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. దానికి కావాల్సింది కంద. నేనైతే ఓ మంచి కందని తీసుకొచ్చాను. కందలో కొత్త కంద, పాత కంద అని ఉంటుంది. ఇది బాగా పాతది, ఓల్డ్ అన్నమాట. దీనికి మనం కట్ చేస్తుంటే చేతులు దురదొస్తూ ఉంటాయి. అందుకని మనం ఫుల్లుగా చేతికి ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకొని కట్ చేయాలి. కట్ చేసి ఇదిగో ఇందులో సగం ముక్క తీసుకున్నాను కదా, క్లీన్గా పొట్టు తీసేసాను. పొట్టు తీసేసి లైట్గా గోరువెచ్చటి నీటిలో కడగాలన్నమాట. దురద జిగురు ఏమన్నా ఉంటుంది కదా, అదంతా పోతుంది. అలాగే ఒక కాటన్ బట్టతో తడి లేకుండా క్లీన్గా తుడిచేసుకోవాలి. తుడుచుకున్న తర్వాత మనం ఇట్లాగా కోరు కోరుకోవాలన్నమాట. కోరు తురుము పచ్చడి పెడదామని అనుకుంటున్నాను. మామిడికాయ తురుము ఇది ఎంత చేస్తాం కదా, అలాగే ఇది కూడా తురిమేసుకుందాం. ఇప్పుడైతే చూసారా, తురుము అయితే ఇగో ఈ రకంగా వచ్చేసింది కదా, చక్క చిన్న చిన్న ముక్కల కింద ఇలా ఉండాలన్నమాట. దీన్ని వేయించుకోము, పచ్చి పచ్చడే మనము అదే మామిడికాయ తురుము పచ్చడి ఎట్లా చేసుకుంటున్నామో అలాగే అలాగే కంద ముక్కలు కోసి కూడా ముక్కల పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. దీనికి కూడా మనం మామిడికాయ పచ్చడికి ఎలా వేసుకుంటాం, నాలుగు భాగాలకి ఒక భాగం కారం అట్లాగన్నమాట. ఒక చిన్న బౌల్లో కొలిసేసుకుందాం ఎంత వచ్చింది ఏంటన్నది. అంటే మరి ఫుల్లుగా కాకుండా ఇట్లా కొలుద్దాము. ఇదైతే మూడు బౌల్స్ వస్తుంది. దానికి మనం కారము, చింతపండు గుజ్జు, చింతపండునైతే వేడి నీళ్ళల్లో నానబెట్టి గుజ్జు చేసి నేను ఉడికించి పెట్టుకున్నాను. ఇది మూడు బౌల్స్ వచ్చినాయి అన్నమాట. దీనికి సరిపడే మనం కారము, ఉప్పు అన్నీ వేసుకుందాం. ఈ పచ్చడికి మెంతిపిండి, ఆవుపిండి కూడా వేసుకోవాలి, అప్పుడు బాగా కమ్మగా ఉంటుందన్నమాట. ఒక స్పూను మెంతులు తీసుకున్నాను కదా, అలాగే ఆవాలైతే కాస్త ఎక్కువ తీసుకోవాలి, రెండు స్పూన్లు తీసుకోవాలి. ఫస్ట్ ఇది కొంచెం దోరగా వేగిన తర్వాత లాస్ట్లో మనం ఆవాలు వేద్దాం. చూసారా, మెంతులు అయితే ఇగో ఈ రకంగా కలర్ వచ్చినాయి కదా. కలర్ వచ్చిన తర్వాత మనం ఇలాగే రెండు స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు డబుల్ ఉండాలి, మెంతులు అందులో హాఫ్ ఉండాలి. ఈ ఆవాలు వేసిన తర్వాత ఎక్కువ వేయకూడదు. అవి వేగిన తర్వాత మెంతులు ఆవాలు కూడా వేసేసి స్టవ్ వేపేసుకోవాలి. మెత్తగా పౌడర్ చేసి చూసారు కదా, ఈ కంద తురుము ఉంది కదా, ఈ కంద తురుముకి మనం ఈ బౌల్లో ఫుల్గా రాలేదు, ఆఫ్ వచ్చింది. దీనికి చింతపండుని నానబెట్టేసి నేను ఇట్లా మెత్తగా గుజ్జు పులిహోర పులుసులాగా తీసుకొని ఉడకపెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. అలా మనం ఏ పచ్చడి చేసుకున్నా ఉసిరికాయ పచ్చడి ఇట్లాంటివన్నీ చేసుకుంటాం కదా, వాటికి చింతపండు గుజ్జు సరిపోతుంది. మనం నాలుగు బౌల్ మూడు బౌలు ఫుల్గా వచ్చింది కాబట్టి ఒక బౌల్కి హాఫ్ వస్తుంది అన్నమాట. అలా నాలుగు బౌల్స్ హాఫ్ హాఫ్ వచ్చింది. దానికి హాఫ్ చింతపండు గుజ్జు తీసుకున్నాను. అట్లాగే ఇదిగో హాఫ్ కారం తీసుకున్నాను. కారం ఇంట్లో మనం మిక్సీ పెట్టుకున్న కారం ఇది. మంచి మిరపకాయలు తెచ్చుకొని కారం పట్టుకోవాలి. దీంట్లో సగం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఇన్ని కలిపేసుకుందాం. ఇందులో కారం వేసాం కదా, సాల్టు, అలాగే చింతపండు గుజ్జు.
ఫస్ట్ దీన్ని కలిపేసుకుందాం. తర్వాత మెంతిపిండి, ఆవపిండి చేసాం కదా, అది కూడా కలుపుదాం. మంచి మిరపకాయలతో ఇంట్లోనే మనం పొడి చేసుకుంటే అది చాలా ఫ్రెష్గా బాగుంటుంది. కొన్న కారం అది వేసుకోకూడదు పచ్చళ్ళకి. ఉప్పు కారం చింతపండు వేసాం కదా, ఇదిగో ఆవాలు మెంతులు పొడి అన్నమాట. ఇది కూడా కాస్త ఎక్కువ వేసుకోవాలి, అప్పుడు కమ్మగా బాగుంటుంది. మన మామిడికాయ పచ్చడిలా ఉంటుంది. కాకపోతే దేని టేస్ట్ దాందే, కంద పచ్చడి డిఫరెంట్. ఇవన్నీ కలిపేసుకొని ఇట్లాగా మనం ఉప్పు చూసుకోవాలి. ఉప్పు చూసుకొని ఇంకా పోపు వేసేసుకోవడమే. దీంట్లో వేరుశనగ నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ వేసుకోవాలి. ఇది వెంటనే తినకూడదు, ఒక రోజు ఉంచి మర్నాడు తింటే చాలా చాలా బాగుంటుంది. రైస్కి అయితే సూపర్గా ఉంటుంది కంద పచ్చడి. అన్ని పచ్చళ్ళు చేసుకుంటాం కదా, అలాగే ఇది ఒక వెరైటీ అన్నమాట. ఇప్పుడు పోపు వేసేద్దాం. ఆయిల్ అయితే ఫుల్గా ఒక బౌల్ తీసుకోవాలన్నమాట. అన్నీ హాఫ్ హాఫ్ తీసుకున్నాం కదా, ఆయిల్ కాస్త ఎక్కువ పడుతుంది. దీంతో మనం తాలింపు వేసేద్దాం. ఆయిల్ అయితే ఇదిగో వేడెక్కింది. ఇప్పుడు ఫస్ట్ ఆవాలు వేద్దాము. అవి కొంచెం చిటపట్లాడతాయి. చిటపట్లాడిన తర్వాత వరుసగా అన్నీ ఒక్కొక్కటికి వేసేసుకుందాం. కొంచెం ఎక్కువ పప్పులు అవసరం లేదు, ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. పప్పులు కూడా అందరూ వేసుకోరన్నమాట. మినపప్పు, శనగపప్పు ఇవన్నీ కూడా, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అంతే. అది కొంచెం వేగిన తర్వాత మనం ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేద్దాం. తాలింపు దినుసులు అన్నీ వేగినాయి కదా, ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేద్దాం. లాస్ట్లో వేయాలన్నమాట. అలాగే దాంతోపాటు కరివేపాకు కూడా వేద్దాం. కరివేపాకు వేయగానే చిటపట్లాడుతుంది అన్నమాట. మనం వెంటనే కాస్త మూత పెడదాం. తాలింపు బాగా వేగిపోయింది. అదిగో చూసారా, ఎర్రగా పప్పులైతే ఎర్రగా వచ్చేసాయి. ఇప్పుడు మనం ఫైనల్గా ఇంగు వేద్దాం. ఇంగు వేస్తే కానీ మనకి ఆ ఫ్లేవర్ తెలియదు. ఏ పచ్చడికైనా ఇంగు ఉండాలి. ఇది కంద నిలవ పచ్చడి అండి. తడి లేకుండా చూసుకొని మనం చేసుకోవాలన్నమాట. ఉంటుంది ఐదారు నెలలు పర్వాలేదు. ఇప్పుడు ఆ పచ్చడిని, కలిపిన పచ్చడిని ఇందులో వేసేద్దాం. కలర్ఫుల్గా భలే ఉంది కంద పచ్చడి అయితే. అన్నీ కలిసిపోయినాయి, ఉప్పు కారం అన్నీ మనం సమానంగా సరిపోయినాయి అన్నమాట. కొలతల ప్రకారం చేస్తే అలా అయిపోతుంది. మళ్ళీ మనకి ఏమన్నా కాస్త పులుపు కావాలి, ఉప్పు కావాలంటే వేసుకోవడమే. మనం కొలతల ప్రకారం వేసాను కదా, కరెక్ట్గా సరిపోయినాయి. ఆ వేడివేడిగా ఉన్నప్పుడే మనం ఇందులో వేసేసుకోవాలి. ఇందులో ఉన్న పచ్చిదనాన్ని అంతా కూడా వేడి లాగేస్తుంది అన్నమాట. చల్లారే వరకు ఇలా ఉంచుకొని మనం ఒక గాజు బాటిల్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే. గుమ్మగుమ్మలాడే కంద పచ్చడి భలే ఉందండి ఇది. ఇలాగే ముక్కల పచ్చడి కూడా ఇంకొకసారి చేసి మీకు చూపిస్తాను. ఇలాంటి కొంచెం డిఫరెంట్గా అన్ని కూరగాయలతో కూడా పచ్చళ్ళు మనం చేసుకోవచ్చు అన్నమాట. మొన్న చిలకడ దుంప పచ్చడి అది చేశాను కదా, అలాగే ఇది కూడా చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఇది.
ఒక బౌల్లోకి తీద్దాం. కంద పచ్చడి ఇలా చేసి పెడితే ఎవరైనా కానీ ఇదేంటి పచ్చడి అని అడుగుతారండి. అంత టేస్టీగా ఉంటుంది, అంత కమ్మగా చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు మామిడికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి అవే కదా. ఇదిగో చూసారా, సూపర్గా రెడీ అయిపోయింది, కలర్ఫుల్గా ఉంది, భలే ఉంటుంది వేడి వేడి అన్నంలోకి. గాజు బాటిల్లోకి తీసుకోవడమే చల్లారిన తర్వాత. ఇప్పుడైతే ఒక బౌల్లోకి తీద్దాం. కంద పచ్చడి, కంద తురుము పచ్చడి సూపర్గా రెడీ అయిపోయింది. ఇంకెందుకు లేటు, అందరూ తయారు చేసుకోండి. సింపుల్గా చిన్న ముక్క ఒక పావు కిలో చేసుకుంటే హాయిగా ఒక వారం పది రోజులు తినొచ్చు అన్నమాట. అంత బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా మీరు మళ్ళీ మళ్ళీ కూడా చేసుకోవాలి అని అనిపిస్తుంది అన్నమాట. ఇంకెందుకు లేటు, తయారు చేసుకోండి, టేస్ట్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? మరో మంచిది టేస్టీగా మీకు పాతకాలం వంటలు అన్నమాట. ఇవన్నీ పాతకాలం వంటలు, అలాంటివన్నీ నేను మీకు చేసి చూపిస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. ఓకే, అంతవరకు సెలవు, బాయ్ బాయ్.